ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం మెంతి కూరతో జొన్న రొట్టె, మనం ఆకుకూరలు ఎక్కువ వాడుకోవాలనుకుంటాం కదా, అలా మెంతి కూర జొన్నలు జొన్న పిండి కలిపేసి రొట్టెలు చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అవి ఎలా చేసుకోవాలో వాటి తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా మెంతి కూర తీసుకొని అల్లం పచ్చిమిర్చి, అల్లం సన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి అల్లం ఉప్పు మూడు కలిపేసి మిక్సీకి వేసేసుకోవాలండి. మంచిగా మెత్తగా వేసుకోవాలి. ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత మనం మెంతి కూరని సన్నగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాదు, సన్నగానే సన్నగా కట్ చేసుకొని ఆ ఆకులన్నీ, ఆకులతో పాటు తొడిమెలు ఉంటాయండి, సన్న సన్న తొడిమెలు మొత్తం వేసుకోవాలి. అందరూ తీసేస్తారు కానీ అసలు హెల్తీ అంటే దాంట్లోనే ఉంటుంది. అదంతా సన్నగా మొత్తం ఒక కప్పు పిండికి ఒక కప్పు నిండా మెంతి కూర తీసుకోవాలి, చాలా తీసుకోవాలి. దాదాపుగా మెంతి కూరతో తడిసిపోతుంది. ఏదైతే మనం అల్లం పచ్చిమిర్చి ఉప్పు కలిపి మిక్సీకి వేసుకున్నాం కదా, అది మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఏదైతే ఆ మెంతి కూర మనం తీసుకున్నాం కదా, ఆ మెంతి కూరతోటే మొత్తం పిండిని తడపాలండి. దాంట్లోకి ఎంత చాలా తర్వాత లాస్ట్కి కొంచెమే వాటర్ పడతాయి, కానీ మొత్తంగా మెంతి కూరతోటే ఆ మెంతి కూరని చాలా గట్టిగా కొంచెం బాగా నలుముతూ నలుముతూ ఆ వాటర్ అంతా బయటకు కొద్దిగా బయటకు వచ్చేటట్టుగా పిసుకుతూ పిసుకుతూ దాన్ని నలుపుతూ నలుపుతూ వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు దాంతో పిండి తడిచేటట్టుగా చేసుకుంటాం. లాస్ట్కి జస్ట్ ఒక్క చుక్క వాటర్ వేసుకుంటాం. ఎంత మన గుప్పిళ్ళు రెండు సార్లు తీసుకుంటే సరిపోతుంది. దాంతో పిండి తడి తడిచిపోతుంది. ఫస్టే తడి ముద్ద కావట్లేదు అని మనం వాటర్ పోసేసుకోవద్దు, అది ముద్ద అవుతుంది ఒక దాంట్లో. అది మనం బాగా నలిపిన తర్వాత అందులో నుంచి వాటర్ రావడానికి కొంచెం ఒక ఫ్యూ సెకండ్స్ టైం తీసుకుంటుంది. వన్ మినిట్ లోపే అది మెత్తగా అయిపోతుంది. అలా దాంతో తడిపిన తర్వాత దాన్ని చిన్న చిన్న ఉల్లలుగా తీసుకొని మనం పీట మీద బట్టని తడుపుకోవాలి. ఈ దా రొట్టెలు చేయడానికని మేము డైలీ జొన్న రొట్టె, సద్ద రొట్టె అలానే తింటాం కాబట్టి దానికి సపరేట్ కర్చీఫ్ పెట్టేస్తాను. దాని మీద ఆ ముద్ద పెట్టేసి రౌండ్గా అలా నొక్కుకోవడమే. నాకు ఆ పిండి వేసి చేస్తారు కదా పిండి పొడి రొట్టెలు, అవి కూడా నచ్చదండి. అవి కొంచెం గట్టిగా వస్తాయి. ఇలా చేస్తే మాత్రం మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి, ప్లస్ టేస్టీగా ఉంటుంది. అది ఏమో ఒక అంత టేస్టీగా ఉండదు. ఏదైతే పిండి వేసి చేస్తామో అది అసలు టేస్టీగా అనిపించదు. నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ అది బాగుండదు. ప్లస్ మనకు మనకు అక్కడ కూడా ఆ పిండితో ఆ పొడి పిండి వేస్తాం కదా, అక్కడ అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. దానిమంతా నీట్గా లేకుండా చాలా గం గజిబిజిగా అయిపోతుంది. అందుకని మనము నేను మాత్రం ఇలా తడి బట్ట వేసేసుకొని దాని మీద ప్రెస్ చేసుకుంటూ ఉంటానండి. అలా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత ప్యాన్ హీట్ అవ్వాలి. ప్యాన్ హీట్ అయ్యిందని మనకు అనిపించినప్పుడే దాని మీద ఒకసారి వాటర్ కూడా వేసి చెక్ చేసుకోవాలి. చెక్ చేస్తే అప్పుడు ప్యాన్ హీట్నెస్ తెలుస్తుంది కదా, అప్పుడు కరెక్ట్గా అప్పుడు స్టవ్ మొత్తం సిమ్లో పెట్టేసి బ టోటల్గా దా బట్టతో పాటు తీసి దాని మీద వేసేసుకోవడమే. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలా వేసేసుకోవడమే. వేసేసుకొని ఆ బట్టను తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది మీకు. తర్వాత దాన్ని పెద్దగా అనేసుకోవాలి. పెద్దగా అనేసుకొని అది జస్ట్ కొంచెం ఫస్ట్ కొంచెం ఫస్ట్ టైం ఫస్ట్ ఏదైతే వేసిన సైడ్ కొంచెం కాలగానే దాన్ని మనము ఫ్లిప్ చేసుకుంటాం. ఈ మనం ఆకుకూరలు ఎక్కువగా తినాలి ఎక్కువగా తినాలి అని అంటాం, దాన్ని ఎలా యూస్ చేయాలో మనకు తెలియదు అనమాట. ఇలా యూస్ చేస్తే మనం ఆకుకూర ఫ్రై అవ్వదు, ఇందులో ఒక చుక్క ఆయిల్ ఉండదు, యాజ్ it ఈజ్గా మనం అలాగే తిన్నా చాలా బాగుంటుంది. నేను వీటిలోకి రోటి పచ్చళ్ళు చేస్తాను. టమాటా చట్నీ కానీ, అల్లం వేసి, లేదంటే అల్లం పచ్చడి కానీ, లేదంటే ఉల్లిపాయ పచ్చడి కానీ, లేదంటే మనం ఏ పచ్చళ్ళైనా రోటి పచ్చళ్ళు చేసుకుంటాం కదా, సింపుల్గా అవి కూడా చాలా ఈజీగా అయిపోయేటట్టుగా చేసుకుంటాను. ఇవన్నీ ఫ్రై నూనెల్లో ఫ్రై చేయడం ఇవంతా ఏం అవసరం లేదండి. జస్ట్ ఆ కొత్తిమీర అలా తీసేసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి మాత్రం వేయించాలి. అట్లా పచ్చి కొత్తిమీర, పచ్చి పుదీనా వేసేసి పచ్చిమిర్చి వేయించి అట్లా అట్లాంటి రోటి చట్నీలు అవన్నీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి దీంట్లో. లేదంటే మనం ఆల్రెడీ అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ వేసాం కాబట్టి యాజ్ it ఈజ్గా డైరెక్ట్గా ఇలాగే తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు పిల్లలు కూడా ఎవ్వరు కూడా నాకు ఇది వద్దు అని అనరు. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. అలాగే ఈ మనం ఆకుకూరలు ఎక్కువ మోతాదులో రోజు వాడుకోగలుగుతాం ఇలా చేసుకుంటే. విటమిన్ లోపాలు ఉన్నప్పుడు ఆకుకూరలు ఎక్కువ వాడాలి అని అంటారు కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటివి చేసి పెడితే హెల్దీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అన్ని విటమిన్స్ అందుతాయి, ఎక్కువ మోతాదులో ఆకుకూరను వాడగలుగుతాం. అలాగే ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత దాన్ని మరోవైపు ఫ్లిప్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా ఫస్ట్ కొంచెంగానే కాలాలి. తర్వాత నాకు ఇది మామూలుగా మీరు సలాకితో చేసేసుకోవచ్చు, ఒత్తుకోవచ్చు. నాకు చేత్తో అలవాటు కాబట్టి అయినా మీకు చూపించాలని చెప్పేసి నేను సలాకి వాడుతున్నాను, కానీ అసలు నేను సలాకే వాడను. చూపించాలి కదా, ఎందుకంటే మేము చేసినట్టు మళ్ళీ మీరు అలా చేసుకుంటారేమో అనేసి నేను అలా సలాకి వాడుతున్నాను, కానీ దీనికి అసలు సలాకే అవసరం లేదు. అలా వేళ్ళతో ఒత్తుతూ చేసేసామంటే టూ సైడ్స్ మంచిగా కాల్చుకుంటే అసలు సూపర్ టేస్టీ మెంతి కూర జొన్న రొట్టెలు. ఇలాగే మేము నేను పచ్చజొన్నలతో చేస్తాను, మామూలుగా సజ్జలతో చేస్తాను, రాగులతో మాత్రం రాగులు ప్లెయిన్గా చేస్తాను.
ఇది మన బియ్యపిండివి అసలు చాలా తక్కువ, ఇయర్లీ ఒకసారి ఏమో చేస్తానేమో తెలియదు అంతే. కానీ ఈ మిగతావన్నీ మాత్రం జొన్నలు, సజ్జలు, పచ్చజొన్నలు ఇలాంటివన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ఏ దాంట్లోనైనా ఇవి వాడుకోవచ్చు. రాగులది మాత్రం ప్లెయిన్గా చేస్తాను. అలాగే మీ జొన్న రొట్టె మా పాప ఒకటి ప్లెయిన్గా తింటుంది, ఒకటి ఇట్లా మెంతి కూర వేసేసి తింటుంది. సూపర్ సూపర్గా వస్తాయి. కాబట్టి నేను ప్లెయిన్ది కూడా మీకు చేసి చూపిస్తాను. ఇలా వీటితో ఇవి మనం ఒకటి తిన్నా కూడా ఫుల్ పోషకాలు అందుతాయి. ఇలా నేను ఇప్పుడు నాలుగైదు చేసి చూపిస్తాను. అంటే ఒకటే చేస్తే మీకు అర్థం కాదేమో, ఇది కరెక్ట్ కాదేమో, రాదేమో అని అనుకుంటారేమో అని చెప్పేసి నేను మిగతావి కూడా చేసినవి ఇందులోనే పెట్టేశాను. ఇట్లా ఒక నాలుగైదు చేసేసి దాని తర్వాత వీడియో పెడుతున్నాను. చూసారా, ఒకటి ఒకటి అక్కడ మనం పెనం మీద కాల్చేటప్పుడే ఇక్కడ ఒక ఇంకొకటి ఒత్తేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది, టైం తక్కువ, హెల్దీ, సూపర్ అన్నీ. అలాగే ఇప్పుడు నేను ప్లెయిన్ కూడా చేసి చూపిస్తానని చెప్పాను కదండి. ప్లెయిన్ కూడా అంతే సేమ్, ప్లెయిన్ కూడా సేమ్ ఇట్లానే ఒత్తుకుంటాము. దారం అడ్డం వచ్చిందాక అంతే. ప్లెయిన్ది కూడా సేమ్ అలాగే బట్ట మీదే ఒత్తేసి ఈ బట్టతోటే కాల్చుకుంటాము. ఈ బట్ట ఇది కాలిపోతుందేమో అని అనుకోవద్దు, కాకపోతే వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ పొయ్యి మనం పెనం మీద వేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా అది స్టవ్ సిమ్ చేసి మాత్రమే వెయ్యాలి. స్టవ్ పెద్దగా పెట్టేస్తే బట్ట కాలిపోతుంది. స్టవ్ సిమ్ చేస్తే ఓన్లీ ఆ పెన మన వేసిన పిండికి మాత్రమే వేడి తగులుతుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా రౌండ్గా చాలా రౌండ్గా వస్తాయి, ఈజీగా అయిపోతాయి, ఫాస్ట్గా అయిపోతాయి, అక్కడ అంతా నీట్గా ఉంటుంది. సో మీకు అందరికీ ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే నాకు మీకు ఇట్లాంటివి ఎన్నో వీడియోస్ నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచాను. నేను రెగ్యులర్గా చేసుకునేవి ఏవి కూడా నేను పెట్టను వీడియోస్లో. చాలామందికి తెలియని వాటిని మాత్రమే ఈ వీడియోస్లో పెడతాను. ఇందులో నేను ఆషాఢ మాసంలో వచ్చే అడవి దొండకాయ, నెక్స్ట్ శ్రావణ మాసంలో వచ్చే చిన్న కలిమకాయలు వస్తాయి, మన వాక్కాయలు అంటారు కదా, అలాంటి చిన్న కలిమ ఆ వాక్కాయల్లో చిన్న పిందెలుగా ఉన్నప్పుడు చేసుకునే ఏదైతే జలుబులు అవన్నీ వర్షాలు ఆ ఋతువులకి మనకి డిసీజెస్ వస్తాయి, అవన్నీ రాకుండా చేయడానికి చిన్న చిన్న వాక్కాయలు అంటారు, చిన్న కలిమకాయలు అంటారు. వాటిని ఎలా చేసుకోవాలో అవన్నీ కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచాను, మీరు అవన్నీ కూడా చూసుకోవచ్చు. అలాగే ఇంకొకటి గోంగూర నిలువ పచ్చడి అండి. గోంగూర మామూలుగా ఎండుమిర్చి వేసి చేసుకుంటేనే నిలువ ఉంటుంది అనుకుంటారు అందరూ, అలా కాదు. గోంగూర గోంగూరతో మనము పచ్చిమిర్చి వేసి నిలువ పచ్చడి మేము బయట పెడితే రెండు నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే కనుక సంవత్సరం కూడా పాడవ్వదు. అంత టేస్టీగా ఉంటుంది, నిలువుగా పచ్చడిలాగానే ఉండిపోతుంది. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉంచాను, అందరూ వినొచ్చు, చూడొచ్చు, మీరు ట్రై చేయొచ్చు. పక్కాగా కొలతలతో సహా చెప్తానండి ఏదైనా, కాబట్టి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఎలా మీరు ఫస్ట్ టైం చేసినా కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఎలా చేసుకుంటామో, మేము ఎలా చేసి చూపించామో అలాగే వస్తాయి పక్కా కొలతలతో చేసుకుంటే. అలాగే ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఏమనుకుంటున్నారో ఈ వీడియోస్ గురించి, మీరు చేసుకున్న తర్వాత ఎలా వచ్చాయో అవి కూడా కామెంట్ రూపంలో నా ఛానల్లో కామెంట్ చేయొచ్చండి. ఇవి ప్లెయిన్ జొన్న రొట్టెలు. ఇవన్నీ మీరు చేసుకొని ఎలా వచ్చాయో నాకు మెసేజ్ రూపంలో కామెంట్ చేసి చెప్పొచ్చండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో అడగొచ్చు, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్ప శ్రీ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ ధన్యవాదాలు.